కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. ఎట్లా రాశావురా ఓ బ్రహ్మదేవుడా ఇన్ని ఈ బాధలు మారాతకు. ఎట్లా రాశావురా ఓ బ్రహ్మదేవుడా ఇన్ని ఈ బాధలు మారాతకు. కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కాలవొడ్డు తల్లి కన్నీరు పెట్టింది, ప్రాకాశు నగరంత పడవ పాలయ్యింది.
ప్రకాశు నగరంతా పడవ పాలయ్యింది.
ట్యాంకు బండా తల్లి తల్లడిల్లుతుంది, ఆకారమే మారెలాకారము.
ఆకారమే మారేలాకారము.
కిల్ల కొండ ఎత్తు వరదలే వస్తుంటే మా పేద బ్రతుకులు ఆగమైపోతుంటే,
మా పేద బ్రతుకులు ఆగమైపోతుంటే.
గుట్ట మీద ఉన్న ఉగ్ర నరసింహుడా ఒక్కసారైనా ఇటు చూడరా. గుట్ట మీద ఉన్న ఉగ్ర నరసింహుడా ఒక్కసారైనా ఇటు చూడరా. కళ తప్పిపోతుంది ఖమ్మం, నేడు కన్నీరు పెడుతోంది గుమ్మం. కళ తప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతుంది గుమ్మం.
చెన్నూరులో స్టార్ట్ చేసినప్పుడు అసలు ఎన్ని ఎన్ని అవుతాయో కూడా తెలియదు. రెండు మూడు బత్తాలు అయితే అట్లా.
కళలకు గుమ్మం ఖమ్మమని అన్నారు, కళాకారులంతా రోడ్డునే పడ్డారు.
కళాకారులంతా రోడ్డునే పడ్డారు.
మున్నేరు బ్రిడ్జి గజగజ వణికింది, కరుణగిరి వాసుడా మమ్ము కరుణించరా.
కరుణగిరి వాసుడా మమ్ము కరుణించరా.
మాయలేడి లాంటి ఈ వాన వస్తుంటే నిదురన్నదే లేదు మా కనులకు.
నిదురన్నదే లేదు మా కనులకు.
యాడదాగున్నావు జంగమయ్యా గంగమ్మనొకసారి శాంతింపరా. యాడదాగున్నావు పరమశివుడా నీ గంగమ్మనొకసారి శాంతింపరా. కళ తప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కళ తప్పిపోతుంది ఖమ్మం, నేడు కన్నీరు పెడుతుంది గుమ్మం.
నా ఖమ్మం కన్నీరు పెట్టింది. కలకాల విపత్తులో కాక వికలమవుతుంది. ఏమీ వరద, ఏమీ బురద, తెలంగాణ ఎర్ర కలువ, విప్లవాల విడిది చలువ, సీతారాముల సలికొండ, బౌద్ధ క్షేత్రముల నేలకొండ వానమ్మ వాకిట్లో వలవలలాడుతున్నాయి. వాగులు వంకలు వయసు రగిలిన యవ్వనంలా పరవళ్లు తొక్కుతూ పాలేరు జలములో పొంగి పొర్లుతూ పచ్చని పొలములు పొక్కలు పడుతుంటే నా రైతు కన్నీరు మున్నీరవుతున్నాడు. అలసి సొలసి ప్రకృతికి ప్రేమ పుడితే కారు మబ్బుల కన్నెర్రలో నా ఖమ్మం కలతప్పుతుంది, ప్రజల గుండెకు పొగ పెడుతుంది. ఎన్నడైనా చూశామా ఈ విపత్తును? పాపం కాలవొడ్డు పడిపడి ఏడ్చింది. ప్రకాష్ నగరు పంజరమైపోయింది. వీధి జల్లుల విన్యాసాలకు ఎక్కి ఎక్కి ఎక్కిరిస్తున్నాయి. ప్రయాణ వాహనాలు పడకేసి చలికాగుతున్నాయి. కొట్టుకుపోతున్న వస్తువులు కెవ్వు కెవ్వుమని అర్థిస్తూ అభ్యర్థిస్తున్నాయి. చిన్ననాటి కళాకారుల జీవితాలు వరదల్లో కొట్టుకుపోతూ కళామ్మ తల్లికి తన గోస చెప్పుకుంటున్నాయి. బ్రతుకు జీవుడా అంటూ చావును సంకన పెట్టుకొని పగలు రాత్రి కంటి మీద కునుకు లేకుండా కాలముతో కాపురం చేస్తున్నారు.
ఖమ్మం వరద బాధితుల కోసం సేకరించినటువంటి బట్టల్లో S S V cloth and readymade shop mother రోడ్లో ఉన్నటువంటి షాప్ నుంచి మోటమర్రి ప్రభాకర్ గారు చాలా ఎక్కువగా బట్టలు ఇవ్వడం జరిగిందండి.
ఎందుకో నా ఖమ్మం కన్నీరు పెట్టింది. ఎందుకో తెలియదు కానీ.
సుమారు దాదాపు లక్ష రూపాయలు విలువ విలువైనటువంటి బట్టల్ని, అన్ని కొత్త బట్టలు, వాళ్ళ షాప్లో ఉన్నటువంటి రెగ్యులర్గా రన్నింగ్లో ఉన్నటువంటి బట్టల్ని వరద బాధితుల సహాయార్థం వారు ఇవ్వడం జరిగింది. వారికి మా వాల్ ఆఫ్ కైండ్నెస్ కల్లూరు తరఫున, అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్తే అండి. ఖమ్మం వరద బాధితుల సహాయార్థం చెన్నూరు, కల్లూరు పట్టణాల్లో నిన్న మొన్న ఆర్యవైశ్య సంఘం కల్లూరు ప్రతినిధి ఎమ్మడి చిన్న వీరభద్రరావు గారు, అదేవిధంగా కొడిసేన విజయ్ కుమార్ గారు సహకారంతో కల్లూరు పట్టణంలో చెన్నూరు గ్రామంలో దుస్తుల సేకరణ కార్యక్రమం చేయడం జరిగిందండి. కల్లూరు పట్టణంలో వ్యాపారస్తులు కొత్త బట్టలు కూడా అధిక సంఖ్యలో ఇచ్చారు. ఈరోజు వీటన్నిటిని కలెక్ట్ చేసుకుని మేమే స్వయంగా ఖమ్మం వెళ్ళి వరద బాధితుల్ని కలుసుకొని ఎవరికి అవసరం అవుతాయో ఆ బట్టలను వారికి అందించడం జరుగుతుంది. ఈరోజు కల్లూరులో ఈ కార్యక్రమాన్ని గౌరవ ఎంపీడీఓ గారు చంద్రశేఖర్ గారి ద్వారా ప్రారంభించుకొని ఖమ్మం వెళ్ళడం జరుగుతుందండి. ఇక్కడ ఎస్ఎస్వి క్లాస్ షాప్ వారు అధిక సంఖ్యలో మాకు కొత్త బట్టలు అందించడం జరిగింది. ఇంకా కొన్ని షాపుల వారు కూడా అందించారు. వారందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కల్లూరు పట్టణంలో ఎక్కువ సంఖ్యలో బట్టలు సేకరించడానికి ఆర్యవైశ్య సంఘం ప్రతినిధి ఎమ్మడి చిన్న వీరభద్రరావు గారు మాకు ఈ రెండు రోజులు పూర్తిగా మాతో ఉండి సహకరించారు. అదేవిధంగా కొలిసేన విజయ్ కుమార్ గారు కూడా ఈ రెండు రోజులు మాతో ఉండి ఎంతో కష్టపడి వీటన్నిటిని సేకరించడం జరిగింది. వారందరికీ వాల్ ఆఫ్ కైండ్నెస్ కల్లూరు తరపున దంతాల సుధాకర్ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంపీడీఓ గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. అసలు మనకు మనుషుల్లోని యొక్క మానవత్వం కానీ, దయాగుణం కానీ, బయటపడడానికి కానీ, తర్వాత వాళ్ళు చూపించుకోవడానికి కూడా ఒక్కొక్క సందర్భం వస్తుంది. మరి ఇప్పుడు అనుకోని రీతి వైపరీత్యం ఒకటి, వరదలతో మన ఖమ్మము చాలా వరకు మున్నేరు వాగు పొంగడం వల్ల చాలా మంది నిరాశ్రయులయ్యారు, చాలా మంది సర్వాన్ని కోల్పోయిన వారు ఉన్నారండి.
ఒకసారి ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో. మేస్త్రి వచ్చింది, మేస్త్రి వచ్చింది.
అటువంటి వాళ్ళ కొరకు కూడా మనకు ఒక
ఒకసారి ఫోన్ పట్టుకో, మళ్ళీ వస్తాం. అంకుల్ వచ్చింది మేస్త్రి.
ఈ వైశ్య సంఘం నుంచి మరి దాతలు కొన్ని బట్టలు కలెక్ట్ చేసి వాళ్ళకు వాళ్ళ
ఎవరిది? వస్తా ఉండు. ఒకసారి పట్టుకో, ఎంపడు నాతో పట్టుకో. ఉండు.
అక్కడ ఎవరైతే వరదలో నష్టపోయారో, ఇల్లు కోల్పోయారు, బట్టలు కోల్పోయారు, అటువంటి వాళ్ళకు వాళ్ళ వంతుగా ఇస్తున్నది నిజంగా అభినందనీయం. ఇటువంటిది ప్రతి ఒక్కరి లోపల కూడా ప్రతి ఒక్కరు ఆపదలు ఉన్న వాళ్ళను రేపొద్దున ఎవరికి ఎలాంటి ఆపద వస్తుందో తెలియదు. కాబట్టి మనకు ఇంకో రకంగా కూడా రావచ్చు. కాబట్టి మనం కూడా మనం మన చేతనైనంతలా మనం అటువంటి వాళ్ళకు సాయం చేయాలనేది నేను కోరుతున్నాను. ఈ సందర్భంగా వీళ్ళను నేను నిజంగా ఇది చాలా అభినందనీయ విషయము. దయచేసి ఇంకొకటి కూడా ఏంటంటే, మనకు వినాయక చవితి ఏదైతే చేస్తున్నామో వినాయకుల ప్రతి ఒక్క విగ్రహాల దగ్గర మనకు మండపాల దగ్గర మనము గ్రామ పంచాయతీ నుంచి కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా ఒక ఉండి ఏర్పాటు చేసినాము. ఒకటి నగదు రూపేణా ఎవరైనా దాతలు వాళ్ళకు తోచినంత చిన్న సాయం కానీ పెద్ద సాయం కానీ ఎంత తోచినంత నగదు రూపేణా ఇచ్చేవాళ్ళు కానీ, లేకుంటే ఇట్లాగే బట్టలు కానీ ఏదైనా చిన్న వస్తువులు వాళ్ళకి ప్రతి పనికొచ్చి ప్రతి ఒక్క ఏ చిన్న వస్తువులైనా సరే ఇవ్వాలనుకుంటే అక్కడ మన దగ్గర ఒకటి కౌంటర్ ఏర్పాటు చేసినామండి. మన మాధవ సేవ మానవ సేవయే మాధవ సేవ. మన దేవుని ఏ విధంగా కొలుస్తున్నామంటే రేపు పొద్దున మనకు కూడా ప్రతి ఒక్కరికి మన లోపల ఉన్న మనవత్వం అనేది పర్మనెంట్ బయట వెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి ఆపదలు ఉన్న వాళ్ళకు, మన పక్కల వాళ్ళకు, మనుషులకు మనం సాయం చేయాలా. ఎవరికి ఎలాంటి ఆపద వస్తుందో కాబట్టి మీ వంతుగా ప్రతి ఒక్కరు కూడా మంటపాల దగ్గర ఏర్పాటు చేసిన ఒక కౌంటర్లో మరి నగదు రూపైన కానీ లేకుంటే వస్తు రూపంగా ఏ రూపమైన వస్తువులు అంటే ఏ పని మనుషులకు పనికొచ్చే ఎలాంటి వస్తువులైనా సరే మేము తీసుకోబడుతుంది.
హలో.
కొత్త బట్టలు మళ్ళీ వీళ్ళందరూ కూడా ఇంతమంది ఆ టాటా దానికి వేసుకొని నిండాగా వేసుకొని వెళ్తున్నారు. ఈ దీంట్లో ఇన్న ప్రతి ఒక్కరి పార్టిసిపేషన్ లో భాగమున్న ప్రతి ఒక్కరిని కూడా అభినందిస్తూ వాళ్ళకి దేవుడు కూడా ముందర మంచి కావాల్సిన సహాయం ఇస్తాడని ఇవ్వాలని కోరుకుంటూ ఈ యొక్క దాన్ని ఈ యొక్క దాన్ని అభినందిస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్ళాల్సింది కోరుతున్నాం.
ఆర్యవైశ్య సంఘం ప్రతినిధి ఎమ్మడి శని వీరభద్రరావు గారు ఒక్క నిమిషం మాట్లాడతారు.
హలో, అందరికీ నమస్తే అండి. నేను రెండు రోజుల నుంచి ఈ ఖమ్మం మున్నేరు వరద కోసం బట్టల సేకరణ కార్యక్రమం కమ్మ కల్లూరు ఆర్యవైశ్య సంఘం తరఫున మొత్తం రెండు రోజులు బట్టలు కలెక్షన్ చేసేవాడిని. అటువంటి బట్టల్ని ఖమ్మం తీసుకెళ్ళి ఆ, నిరాశ్రయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పంచడానికి మేము వెళ్తున్నామండి.
పరిశాని విజయ్ కుమార్ గారు.
ఈ బట్టల సేకరణ కార్యక్రమం దంతాల సుధాకర్ గారు, చెన్నూరు ఉపాధ్యాయుడు, చేపట్టారు. మామూలుగా సామాజిక స్పృహ ఉంది, అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఈ సేవ చేయటం అనేది వారికి ఏ కార్యక్రమంలో తలపెట్టినా గానీ వినూత్నంగా ఉంటుంది. అయితే మున్నేరు వరద బాధితులు అక్కడ ప్రకృతి వైపరీత్యాల వల్ల, మానవ తప్పిదాల వల్ల వరదలు వచ్చాయి. వరదల్లో చాలా మంది నిరాశ్రయ అయ్యారు. అట్లా నీ ఇళ్ళు కూడా మునిగిపోయినాయి, కట్టుకోవడానికి బట్టలు కూడా లేవు. కొంతమందిని ప్రత్యక్షంగా మేము పరిశీలించినప్పుడు ఒకే ఇంట్లో ఉన్నటువంటి ముగ్గురు కూడా అదే బట్టలతో మూడు రోజుల పాటు ఉన్నారు. దాన్ని ఇన్స్పైర్ గా తీసుకొని బట్టల సేకరణ సుధాకర్ గారు చేపడితే స్వచ్ఛందంగా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు, గ్రామస్తులు, ఆర్యవైశ్య సంఘం తరపున భద్రరావు గారు పాల్గొన్నారు.
కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం. కళదప్పిపోతుంది ఖమ్మం, నేడు అల్లాడిపోతోంది గుమ్మం.